అందరికీ నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్ నీతి కథలకి స్వాగతం. నేను విశాలక్ష్మి శిష్టా. ఈరోజు మనం తెలుసుకోబోయే నీతి కథ పేరు సన్యాసి దొంగ. అనగా అనగా ఒక ఊరిలో బోధిత్వ అనే సన్యాసి ఉండేవాడు. అతను దయార్ద్ర హృదయుడే కాకుండా భగవంతుని పట్ల అపారమైన భక్తి ప్రేమ కలిగి ఉండేవాడు. ఆయన తన బోధనలతో ఎంతో మందిని తన అనుచరులుగా, శిష్యులుగా మలుచుకున్నాడు. అతను అంత ప్రభావవంతంగా భగవంతుని బోధనలు చేసేవాడు. ఒకసారి చక్కని వస్త్రాలు ధరించిన ఒక యువకుడు బోధిత్వ దగ్గరకు వచ్చి నమస్కరించి ఆయనతో ఈ విధంగా అన్నాడు. అయ్యా, నా పేరు కామత్. నేను మీ బోధనలతో ప్రభావింపబడ్డాను. అందుకే నేను మీ దగ్గర శిష్యునిగా చేరి మీకు సేవ చేసుకోవాలి అని ఉత్సాహపడుతున్నాను. దయచేసి నాకు ఒక అవకాశం ఇచ్చి నన్ను మీ శిష్యునిగా స్వీకరించండి. అతని మాటలు విన్న బోధిత్వ చాలా సంతోషపడ్డాడు. తనపై గల గౌరవానికి కాస్త గర్వపడుతూ అతనితో ఈ విధంగా అన్నాడు. ఓ యువకుడా, నాపై నీకు గల భక్తికి, అంకిత భావానికి ధన్యవాదాలు. ఇప్పటి నుండి నీవు నాతోనే ఉండిపో అని. ఆ రోజు నుండి కామత్ చాలా వినయ విధేయతలతో, భక్తి శ్రద్ధలతో బోధిత్వకి సేవ చేయసాగాడు. బోధిత్వకి అవసరానికి కావలసిన అన్ని సదుపాయాలని సమకూర్చేవాడు. అతని వస్త్రాలను శుభ్రపరిచేవాడు. అతని కోసం వంట వండేవాడు. అతను నిద్రపోవడానికి పడక వేసేవాడు. అతను నిద్రపోయే వరకు విసనకర్రతో గాలి విసిరి సేద తీర్చేవాడు. బోధిత్వ సన్యాసి కామత్ యొక్క సేవలకి చాలా సంతోషపడ్డాడు. ఇలా రోజులు గడుస్తూ ఉన్నాయి. బోధిత్వ తన బోధనల ద్వారా మంచి పేరు ప్రఖ్యాతలు సంపాదించుకున్నాడు. అతనికి పేరు ప్రఖ్యాతలతో పాటు ధనం కూడా సమకూరి గొప్ప ధనవంతుడయ్యాడు. తనకు నిజమైన శిష్యుడు కామత్ రావడం వల్లనే తనకు శుభ సమయం కలిసి వచ్చింది అని విశ్వసించసాగాడు బోధిత్వ. అందుకే కామత్ పైన మితిమీరిన నమ్మకాన్ని, విశ్వాసాన్ని పెట్టుకున్నాడు బోధిత్వ. ఒకరోజు బోధిత్వ సన్యాసిని అక్కడికి దగ్గరలోని గ్రామ పెద్ద తమ గ్రామంలో బోధనలు ఇవ్వాలి అని ఆహ్వానించాడు. అతని ఆహ్వానాన్ని మన్నించిన బోధిత్వ తన శిష్యుడైన కామత్తో పాటు ఆ గ్రామానికి ప్రయాణం అయ్యాడు.
దారి మధ్యలో బోధిత్వ సన్యాసి స్నానమాచరించాలి అని అనుకుని తన దుస్తులను, తన వెంట చాలా కాలం పాటు ప్రోగు చేసి పెట్టుకున్న మొత్తం ధనాన్ని కామత్ చేతికి ఇచ్చి అతనితో ఈ విధంగా అన్నాడు. నేను స్నానం చేసి తిరిగి వచ్చే వరకు నా దుస్తులను, ధనాన్ని జాగ్రత్త పరుచుము అని. బోధిత్వ సన్యాసి నదిలో స్నానం చేసి తిరిగి వచ్చేసరికి అల్లంత దూరంలో తన ధనంతో పారిపోతున్న కామత్ని చూసి ఆశ్చర్యపోయాడు. అప్పటికి కాని బోధిత్వ సన్యాసికి అసలు విషయం అర్థం కాలేదు. కామత్ తన దగ్గర ధనాన్ని దొంగిలించడానికే మంచివానిగా నటించాడు అని. ఈ కథ వల్ల మనకి తెలిసిన నీతి ఏమిటి అంటే, పై పై మెరుగులను చూసి మోసపోకూడదు అని.